iNews ప్రేక్షకులకు స్వాగతం. తిరుమల క్షేత్రంలో జాతరను తలపించేలా భక్తజనం తరలివచ్చే వైభవోత్సవమే srivari brahmotsavam. ఏడు కొండలపై వెలిసిన శ్రీనివాసుని జన్మ నక్షత్రానికి ముగిసేలా సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడి స్వామివారికి నిర్వహించిన ఉత్సవమే బ్రహ్మోత్సవం. భూమిపైన వైకుంఠం అన్న రీతిలో జరిగే ఆధ్యాత్మిక సంరంభం అసలు ఎప్పటి నుంచి ప్రారంభమైంది? బ్రహ్మోత్సవాలకు ఆ పేరు ఎలా వచ్చింది? కాలక్రమేణా బ్రహ్మోత్సవాల నిర్వహణ ఎలా మారుతూ వచ్చింది? స్వామివారు ఎన్ని వాహనాలలో విహరిస్తారు? వాహన సేవల పరమార్థం ఏమిటి? iNews ప్రత్యేక కథనంలో చూద్దాం. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండో నాస్తి కించన, వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. కలియుగంలో వెంకటాద్రికి మించిన క్షేత్రం కానీ వెంకటేశుడికి మించిన దైవం కానీ లేదన్నది ఆర్యోక్తి. అలాంటి కలియుగ వైకుంఠంలో శ్రీనివాసుడి దివ్య క్షేత్రం బ్రహ్మోత్సవాలకు ముస్తాబైంది. ముక్కోటి దేవతలు కనులారా వీక్షించేందుకు ఏడు కొండలపై కొలువుదీరారు. తొమ్మిది రోజుల పాటు బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసునికి బ్రహ్మోత్సవాలను చూసి తరించేందుకు సప్తగిరులపై వాలిపోయారు.
తిరుమల క్షేత్రం నిత్య కళ్యాణ పచ్చతోరణం. అక్కడ ప్రతినిత్యం ఏదో ఒక ఉత్సవం జరుగుతూనే ఉంటుంది. ఎప్పుడూ ఏదో ఒక ఊరేగింపు కొనసాగుతూనే ఉంటుంది. వెంకటాద్రి పుణ్యక్షేత్రంలో ఏడాది పొడవునా ప్రతిరోజు పండుగే, ప్రతిరోజు పచ్చతోరణాలే, ప్రతి పూట పిండి వంటలే, నిత్యం పరమాన్నాలే. అలంకార ప్రియుడు, నైవేద్య ప్రియుడు, అంతకంటే భక్తజన ప్రియుడైన శ్రీవారికి వైభవం అంతటిదే. భక్తుల పాలిట కొంగు బంగారు దేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామివారికి సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, కళ్యాణోత్సవం, డోలోత్సవం, ఏకాంత సేవ వంటి నిత్యోత్సవాలు, విశేష పూజ, అష్టదళ పాద పద్మారాధన, సహస్ర కలశాభిషేకం, తిరుప్పావడ, పూలంగి సేవ, శుక్రవారాభిషేకం వంటి వారోత్సవాలు కన్నుల పండువగా సాగుతాయి. పుష్పయాగం, పవిత్రోత్సవం, ఆణివార ఆస్థానం, వసంతోత్సవం, జ్యేష్ఠాభిషేకం వంటి వార్షికోత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు.
ఇలా ఏడాది పొడవునా శ్రీవారికి ఎన్నో ఉత్సవాలు, ఊరేగింపులు జరుగుతాయి. ఏడాదికొక్కసారి తొమ్మిది రోజుల పాటు స్వామివారికి నిర్వహించే బ్రహ్మోత్సవాలకు తిరుమల చరిత్రలోనే అత్యంత ప్రాముఖ్యత వహిస్తాయి. అంతటి వైభవాన్ని సంతరించుకుంటాయి. వెంకటాచల క్షేత్రంలో వెలిసిన తొలి రోజులలో శ్రీనివాసుడు బ్రహ్మదేవుడిని పిలిచి లోక కళ్యాణార్థం తనకు వైభవంగా ఉత్సవాలు నిర్వహించమని ఆజ్ఞాపించారు. శ్రీవారి ఆజ్ఞ మేరకు బ్రహ్మదేవుడు ఆనంద నిలయం మధ్యలో ఆవిర్భవించిన కన్యామాసంలోని తన జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రానికి పూర్తయ్యేలా తొమ్మిది రోజుల పాటు వైభవంగా ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే నిర్వహించే ఉత్సవాలు కావడంతో ఇవి బ్రహ్మోత్సవాలుగా ప్రసిద్ధి పొంది నిరాఘాటంగా, నిరాటంకంగా కొనసాగుతూనే ఉన్నాయి. బ్రహ్మదేవుడు ప్రారంభించిన ఈ పదినాళ్ల ఉత్సవాలను ఎందరో రాజులు, మరెందరో రారాజులు తమ విజయ పరంపరలకు గుర్తుగా బ్రహ్మోత్సవాలను నిర్వహించారు. శ్రీవారికి కృతజ్ఞతగా స్వామివారికి బ్రహ్మోత్సవాల పేరిట ప్రత్యేక ఉత్సవాలను జరిపించారు. క్రీస్తు శకం ఆరు వందల పద్నాలుగులో పల్లవరాణి సామవై పెరుమాళ్ళు అనే వెండి భోగ శ్రీనివాసమూర్తి విగ్రహాన్ని సమర్పించింది. పెరటాసి మాసమంటే కన్యామాసంలో జరిగే బ్రహ్మోత్సవాలకు ముందు ఈ వెండి విగ్రహాన్ని పురవీధులలో ఊరేగించేటట్లు ఏర్పాటు చేసింది. ఆ తర్వాత క్రీస్తు శకం పన్నెండు వందల యాభై నాలుగు చైత్రమాసంలో తెలుగు పల్లవరాజు విజయగండ గోపాలదేవుడు, క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై ఎనిమిదిలో ఆషాఢ మాసంలో ఆడి తిరునాళ్లను త్రిభువన చక్రవర్తి తిరువెంకటనాథ యాదవరాయలు, క్రీస్తు శకం పద్నాలుగు వందల ఇరవై తొమ్మిది అశ్వయుజ మాసంలో వీర ప్రతాప దేవరాయలు, క్రీస్తు శకం పద్నాలుగు వందల నలభై ఆరులో మాసి తిరునాళ్ల హరిహరరాయలు, క్రీస్తు శకం పదిహేను వందల ముప్పైలో అచ్యుతారాయ బ్రహ్మోత్సవాలు, ఇలా ప్రతి నెల ఏదో ఒక రకంగా బ్రహ్మోత్సవాలు జరుగుతూనే ఉన్నాయి. రాజులు వారి రాజ్యాలు కాలగర్భంలో కలిసిపోవడంతో వారు ఏర్పాటు చేసిన ఉత్సవాలు అర్ధాంతరంగా నిలిచిపోయాయి. కానీ అలనాడు శ్రీనివాస ప్రభువు ఆజ్ఞ మేరకు లోక కళ్యాణార్థం కోసం సృష్టికర్తైన బ్రహ్మదేవుడు నిర్వహించిన బ్రహ్మోత్సవాలు మాత్రం అఖండంగా అంగరంగ వైభవంగా కొనసాగుతూ కొండలరాయుని వైభవాన్ని దశదిశలా చాటేలా నిర్వహిస్తూనే ఉన్నారు. బ్రహ్మదేవుడే బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నాడన్న దానికి సాక్ష్యంగా ఇప్పటికీ స్వామివారి వాహన సేవలు జరిగే సమయంలో ముందుగా బ్రహ్మరథం వెళుతూ ఉంటుంది. ఈ రథంలోనే నిరాకర రూపుడైన బ్రహ్మదేవుడు వేంచేసి ఈ ఉత్సవాలకు ఆధ్వర్యం వహిస్తాడని ప్రతీతి. కానీ ఒక్క రథోత్సవం నాడు మాత్రమే బ్రహ్మరథం ఉండదు. శ్రీవారి రథోత్సవం నాడు మాత్రం బ్రహ్మదేవుడు స్వయంగా శ్రీ వెంకటేశ్వర స్వామివారి పగ్గాలను పట్టుకుని లాగుతూ రథోత్సవంలో పాల్గొంటారని చెబుతుంటారు.
చాంద్రమానం ప్రకారం ప్రతి మూడేళ్లకోసారి అధిక మాసం వస్తున్నప్పుడు కన్యామాసంలో ఒక బ్రహ్మోత్సవం, దసరా నవరాత్రులలో మరో బ్రహ్మోత్సవం, ఇలా రెండు బ్రహ్మోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీ.
శ్రీవారి బ్రహ్మోత్సవాలలో ప్రధానమైనవి వాహన సేవలు. సర్వాలంకరణ భూషితుడై తిరుమ మాడ వీధులలో ఊరేగి స్వామివారిని చూసేందుకు భక్తులకు రెండు కళ్ళు సరిపోవు. ప్రతి వాహన సేవకు ప్రత్యేకత ఉంటుంది. అంతకు మించి ఆయా వాహనాలను అధిరోహించడం ద్వారా భక్తులకు స్వామి ఇచ్చే సందేశము ఉంటుంది. సాక్షాత్తు ఏడుకొండల వాడే ఆనంద నిలయం నుంచి బయటకు వచ్చి మరీ దర్శనమిస్తుంటే కన్ను ఆర్పకుండా లక్షలాది భక్తులు భక్తి పారవస్యంలో మునిగి తేలుతుంటారు, ఆనంద తాండవం చేస్తుంటారు.
తిరుమలలో బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజుల పాటు జరుగుతాయి. ధ్వజారోహణంతో ప్రారంభమై చక్రస్నానంతో ఈ బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఈ తొమ్మిది రోజుల పాటు స్వామివారి రోజుకి రెండు వాహనాలలో తిరుమాడ వీధుల్లో విహరిస్తారు. ధ్వజారోహణం తర్వాత శ్రీవారిని పెద్ద శేష వాహనంపై అలంకరిస్తారు. స్వామివారికున్న ఏడు కొండల్లో శేషాద్రి కూడా ఒకటి. అందుకే స్వామివారిని పెద్ద శేష వాహనంలో ఊరేగిస్తారు. ఏడు లోకాలకు ప్రభువు తానేనని చాటుతూ ఏడు తలల శేషునిపై విహరిస్తారు వెంకన్న. ఇక రెండో రోజున ఉదయం ఐదు తలలున్న చిన్న శేష వాహనంపై స్వామివారిని అలంకరించి తిరుమాడ వీధుల్లో విహరింపజేస్తారు. పెద్ద శేషవాహనాన్ని ఆదిశేషునికి ప్రతిరూపంగా, చిన్న శేషవాహనాన్ని వాసుకికి ప్రతిరూపంగా పరిగణిస్తారు. గతంలో శేషవాహనాన్ని బ్రహ్మోత్సవాల చివరి రోజున నిర్వహించేవారు. కానీ కాలక్రమంలో శేషవాహనం తొలి వాహనంగా మారిపోయింది. పరమేశ్వరుడు మెడలో ధరించే వాసుకి సర్పాన్ని ధరించడం ద్వారా శివకేశవులకు భేదం లేదని చాటుతారు స్వామివారు. ఇక రెండో రోజు రాత్రి స్వామివారు హంసవాహనాన్ని అధిరోహించి భక్తుల ముందుకొస్తారు. ఈ వాహనంలో స్వామివారు విద్యాలక్ష్మిగా దర్శనమిస్తారు. ఈ హంసవాహనంలో స్వామివారిని చూడాలంటే వెయ్యి కనులు చాలవు. చిరునవ్వులు చిందిస్తూ వీణధారి అయి తిరుమాడ వీధుల్లో విహరిస్తారు మలయప్ప స్వామి. సరస్వతి రూపుడైన స్వామివారి ముందు ప్రదర్శనలివ్వడానికి భక్తులు పోటీ పడుతుంటారు. వేలాది జనుల మధ్య హరినామ సంకీర్తనల నడుమ ఈ వాహన సేవ జరుగుతుంది. పాలను నీళ్లను వేరు చేసే హంసలాగే మంచి చెడుల మధ్య తారతమ్యాలు గ్రహించి సత్ప్రవర్తన అనే విద్యను అలవరుచుకోవాలన్న సందేశం హంసవాహన సేవలలో నిగూఢార్థం.
ఇక మూడో రోజు ఉదయం శ్రీవారికి సింహవాహన సేవ జరుగుతుంది. ఈ సమయంలో వజ్రఖచిత కిరీటంతో సకల ఆభరణాలతో శ్రీవారిని అలంకరిస్తారు. జంతుజాలానికి రాజైన సింహాన్ని మృగత్వానికి ప్రతీకగా భావిస్తారు. మానవుల్లో ఉన్న మృగత్వాన్ని అణిచేందుకే ఇలా స్వామివారు సింహవాహనాన్ని అధిరోహిస్తారని భక్తుల నమ్మకం. అలాగే దశావతారాలలో నరసింహావతారాన్ని గుర్తు చేస్తారు. మూడో రోజు రాత్రి స్వామివారు తన ఉభయ దేవేరులతో కలిసి అచ్చమైన భోగ శ్రీనివాసునిగా ముత్యపు పందిరి వాహనంపై తిరుమాడ వీధుల్లో ఊరేగుతారు. స్వచ్ఛమైన ముత్యంలాంటి మనస్సుతో తనను వేడుకుంటే కోరిన వరాలు ఇస్తానన్న సందేశమిస్తూ విహరిస్తారు.
మూడు రోజులు ముచ్చటగా వివిధ వాహనాలపై విహరించే శ్రీనివాసుడు నాలుగో రోజు నుంచి వచ్చేసరికి అవతారాలు మారుస్తాడు, వాహనాలను మారుస్తాడు. కోరిన కోరికలు తీర్చి కామితార్థ ప్రదాయనిగా కల్పవృక్షంపై విహరిస్తూ చివరి ఐదు రోజులు భక్తుల జనులకు ఇంపు కలిగిస్తారు. చివరి ఐదు రోజులు ఏడుకొండలు నారాయణ నామస్మరణతో దద్దరిల్లగా గరుడ సేవ రోజు తిరుమల గిరులు కిటకిటలాడుతాయి. గరుడ వాహనదారుడైన శ్రీనివాసుడి దర్శనానికి ఏడుకొండలు ఎక్కి లక్షలాదిగా తరలివస్తారు.
తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో ఏ రోజుకు ఆ రోజే ప్రత్యేకం. మూడు రోజులు ముచ్చటైన వాహనాలపై విహరించే వెంకటేశ్వరుడు నాలుగో రోజు ఉదయం కల్పవృక్ష వాహనంలో భక్తులకు దర్శనమిస్తారు. కోరిన కోర్కెలు తీర్చే కామితార్థ ప్రదాయినిగా కల్పవృక్షానికి పేరుంది. ఈ కల్పవృక్షాన్ని తన వాహనంగా మార్చుకున్న శ్రీవారు భక్తుల పాలిట తాను కొంగు బంగారం అన్నది చెప్పకనే చెబుతారు. కల్పవృక్ష వాహనంపై శ్రీవారిని చూస్తే చాలు తమ కోర్కెలు తీరుతాయని భక్తుల విశ్వాసం. అదే రోజు రాత్రి స్వామివారు సర్వభూపాల వాహనంపై ఊరేగుతారు. ఉభయ దేవేరులతో పూల పందిరిలో సర్వభూపాలునిగా దర్శనమిస్తారు. సమస్త లోకాలకు తానే జగదేక చక్రవర్తినని, రాజులకు తానే రారాజునని చాటుతారు. ఐదో రోజున ఉదయం పల్లకిని అధిరోహించిన శ్రీవారు మోహిని అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ వాహనానికి చాలా ప్రత్యేకత ఉంది. మిగిలిన అన్ని వాహనాలు స్వామివారి వాహన మండపం నుంచి ఆరంభమైతే మోహిని అవతారం మాత్రం శ్రీవారి ఆలయం లోపల నుంచే ప్రారంభమవుతుంది. ఒక మహిళ గొప్పతనం లోకానికి చాటి చెప్పడమే కాకుండా మోహిని అవతారంలో దేవతలకు అమృతాన్ని పంచి తాను మంచి వైపే ఉంటానన్న సందేశమిస్తారు.
ఇక గరుడ సేవ రోజున తిరుమల క్షేత్రం లక్షలాది మంది భక్తులతో గోవిందనామ స్మరణతో హోరెత్తుతుంది. ఐదో రోజు రాత్రి అన్నింటికన్నా ప్రధానమైన గరుడ సేవ జరుగుతుంది. స్వామివారి ప్రథమ భక్తునిగా గరుత్మంతుడిని భావిస్తారు. అందుకే గరుడ సేవ రోజున తిరుమల గిరులు కిక్కిరిసిపోతాయి. ఎటు చూసినా జనసందోహం, ఎటు విన్నా గోవిందా గోవిందా అని నామస్మరణతో సప్తగిరులు మారుమోగుతాయి. గరుడ వాహనానికి ఉన్న ప్రత్యేకతలు అన్నీ ఇన్ని కావు. అవేంటంటే, గరుత్మంతుడు స్వామివారి నిత్య వాహనం, ఎల్లప్పుడూ స్వామితోనే ఉంటాడు. గరుడ వాహనంపై స్వామివారిని దర్శిస్తే మూల విరాటును దర్శించినట్లు భావిస్తారు భక్తులు. అందుకనే మూలమూర్తికి అలంకరించే పలు ఆభరణాలు గరుడ వాహన సేవలో మాత్రమే అలంకరిస్తారు. ఎప్పుడూ స్వామివారి మూలమూర్తికి అలంకరించే మకరకంఠి, లక్ష్మీహారం, సహస్రనామ మాలలను గరుడ వాహనం రోజున స్వామివారికి అలంకరిస్తారు. ఈ గరుడ వాహనం రోజున స్వామివారు తన దేవేరులు లేకుండానే భక్తుల ముందుకు రావడం మరో ప్రత్యేకత. తన తల్లి బానిస సంకెళ్లను తెంచిన గుణవంతుడైన గరుత్మంతుడిని తన ప్రియ భక్తునిగా చేసుకోవడం వెనుక స్వామి అనుగ్రహం ఎలాంటి వారికైనా ఉంటుందన్న సందేశం కనిపిస్తోంది. ఇక ఆరో రోజున స్వామివారు హనుమంత వాహనంపై తిరుమాడ వీధుల్లో విహరిస్తారు. హనుమంతుడు శ్రీరామునికి నమ్మిన బంటు. అందుకే స్వామివారిని రాముని రూపంలో తన భుజస్కంధాలపై మోస్తున్నట్టు దర్శనమిస్తారు. కలియుగంలోనూ తనకు హనుమంతుడితో అనుబంధం, సంబంధం ఉందని శ్రీనివాసుడు చాటి చెబుతారు. అదే రోజు రాత్రి స్వామివారు గజవాహనంలో దర్శనమిస్తారు. అమ్మవారి వాహనం కూడా ఏనుగే. మదుపుటేనుగుల లాంటి అరిషడ్ వర్గాలను భక్తి అనే అంకుశంతో మదించాలన్నదే ఆ వాహనం పరమార్థం. ఏడో రోజున సూర్యప్రభు వాహనంపై ఎర్రటి పూలమాలలతో దర్శనమిస్తారు శ్రీవారు. ఈ వాహనంలో సూర్యకిరణాలు స్వామివారిని తాకేలా స్వామి తిరుమాడ వీధుల్లో విహరిస్తారు. సమస్త లోకాలకు జీవాన్ని ప్రసాదించే సూర్యుణ్ణి తన రథసారథిగా మార్చుకోవడం ద్వారా తన స్థాయి ఏమిటో చాటి చెబుతారు. అదే రోజు రాత్రి చంద్రప్రభ వాహనంపై తెల్లటి పూలమాలలు ధరించి చల్లదనాన్ని పంచేలా భక్తుల ముందుకొస్తారు. చంద్రుడు రాత్రికి రాజే కాదు, ఔషధాలకు ఆదిదేవత. చంద్రప్రభ వాహనంపై స్వామివారిని దర్శిస్తే రోగాలు నయమవుతాయని ప్రగాఢంగా నమ్ముతారో భక్తులు. వేద మంత్రాల నడుమ కోలాటాలు, చెక్క భజనలతో తిరుమాడ వీధులు మారుమోగుతాయి.
ఎనిమిదో రోజున జరిగే రథోత్సవ సేవలో శ్రీవారి రథాన్ని లాగడం భక్తులు పోటీ పడతారు. ఉభయ దేవేరులతో రథంపై ఉన్న స్వామివారిని చూసేందుకు భక్తజనం భారీగా తరలివస్తుంది. స్వామి రథంపైకి భక్తులు పూజా ద్రవ్యాలు చల్లుతూ జయ జయ ధ్వానాలు చేస్తారు. ఈ రథానికి సృష్టికర్త రథసారథి కావడం విశేషం. అందుకే అన్ని వాహన సేవల్లో ముందు బ్రహ్మరథం వెళ్ళినా మహారథోత్సవం రోజున మాత్రం ముందు బ్రహ్మరథం ఉండదు. ఎనిమిదో రోజు రాత్రి స్వామివారు అశ్వవాహనంపై ఊరేగుతారు. ఈ వాహనంలో స్వామివారిని చూడటానికి భక్తులు పోటీ పడతారు. ఇక దశావతారాలలో చివరిదైన కల్కి అవతారం తానేనని భక్తులకు తెలియజేస్తారు శ్రీనివాసుడు. చివరిదైన తొమ్మిదో రోజున ఉదయం చక్ర స్నానం నిర్వహిస్తారు. ఆ రోజు ఉదయమే స్వామివారు ఉభయ దేవరులతో వరాహస్వామి ఆలయం వద్దకు వేంచేస్తారు. ఇక్కడే అభిషేకాది కార్యక్రమాలు జరిగిన తరువాత అత్యంత వైభవంగా స్వామివారి సుదర్శన చక్రాన్ని పుష్కరిణిలో మూడుసార్లు ముంచుతారు. పుష్కరిణిలో చక్ర స్నానం జరిగిన తరువాత భక్తులు పవిత్ర స్నానాలు చేయడానికి పోటీ పడతారు. ఈ రోజున స్వామివారి పుష్కరిణిలో ముక్కోటి తీర్థాలు ఉంటాయని భక్తుల విశ్వాసం. అందుకే భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తారు. చివరి రోజైన తొమ్మిదో రోజు సాయంత్రం శ్రీవారి ఆలయంలోని గరుడ ధ్వజపటాన్ని కిందికి అవరోహణ చేయడంతో బ్రహ్మోత్సవాలు ముగిస్తాయి.
కలియుగంలో వేంచేసి ఉన్న ఆ వైకుంఠనాథుని బ్రహ్మోత్సవ శోభ గురించి ఎంత చెప్పినా ఎంత విన్నా తనివి తీరదు. సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే నిర్వహించే బ్రహ్మోత్సవాలు జరిగిన తొమ్మిది రోజుల పాటు తిరుమల క్షేత్ర వైభవం చూడడానికి రెండు కన్నులు చాలవు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు భక్తుల కోసం ఆనంద నిలయాన్ని వదిలి మాడవీధులలో విహరిస్తుంటే ఆ దృశ్యాన్ని చూడడం జన్మ జన్మల అదృష్టం. తొమ్మిది రోజులు పద్దెనిమిది వాహనాలపై అనేక రూపాలలో స్వామివారు దర్శనమిస్తుంటే చూసి తమ జన్మ ధన్యమైందని పారవస్యంలో భక్తులు మునిగిపోతారు, తన్మయత్వంలో తేలుతారు. ఎక్కసమగుని నామం వేల సులభం, ఫలం అధికం.